కార్తీక మాసంలో వచ్చే చివరి రోజును పోలి స్వర్గం అంటారు. ఈరోజు మహిళలందరూ తెల్లవారుజామున చెరువులు, నదులలో దీపాలు వదిలి పోలీ కథను చదువుకుంటారు. మరి ఈ పోలి పాడ్యమి రోజు దీపాలు ఎలా వెలిగించాలి, ఎన్ని దీపాలు వెలిగించాలి, ఈ రోజు ఏ సమయంలో వెలిగించాలి, అలాగే అసలు ఈ పోలీ ఎవరు, పోలీ కథ ఏమిటి అనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే మీరు ఈ వీడియోని చివరి వరకు చూసినట్లయితే పూర్తి విషయమంతా కూడా అర్థమవుతుంది. ఈ వీడియోకి ఒక లైక్ చేసి అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే జై శ్రీకృష్ణ అని తప్పకుండా కామెంట్ చేయండి. ఆశ్వయుజ అమావాస్య మొదలుకొని కార్తీక అమావాస్య వరకు ప్రాంతకాలమే లేచి నదీ స్నానం చేసి దీపములను వెలిగించలేని వారు ఈ పోలి స్వర్గం నాడు తెల్లవారుజామునే లేచి నదిలో స్నానమాచరించి అరటి డొప్పలో దీపములు వెలిగించి వదిలిపెట్టిన ఎడల కార్తీక మాసమంతా తెల్లవారుజామున నదీ స్నానమును ఆచరించిన ఫలితము, దీపములు వెలిగించిన ఫలితము కలుగును. ఈ ఏడాది 1తో డిసెంబర్ 1వ తారీఖుతో కార్తీక మాసం ముగుస్తుంది. మరుసటి రోజు polipaadyami జరుపుకుంటారు. తర్వాత నుంచి మార్గశిర మాసం ప్రారంభమవుతుంది. పోలి పాడ్యమిని పోలీస్వర్గం అని కూడా పిలుస్తారు. ఈరోజు తెల్లవారుజామునే మహిళలు నదులు, చెరువులలో దీపాలు వదులుతారు. దీపదానం కూడా చేస్తారు. చివరి రోజున శివాలయానికి వెళ్ళి అభిషేకాలు, పూజలు చేస్తారు. ఈ నెలంతా దీపాలు వెలిగిస్తారు. అలాగే పోలి పాడ్యమి రోజు దీపాలను వెలిగించడం ప్రత్యేకతను సంతరించుకుంటుంది. అరటి డొప్పలలో దీపాలు వెలిగించి నీటిలో వదులుతారు. అలా చేసిన తర్వాత 3 సార్లు నీటిని తోస్తూ నమస్కరించుకొని పోలీస్ వర్గం కథను వింటారు. శ్రద్ధ కలిగిన వారిని మాత్రమే పరమేశ్వరుడు అనుగ్రహిస్తాడని చెప్పే అత్యంత ప్రధానమైన ఆంతర్యం కూడా ఈ పోలీస్ వర్గం లేదా పోలీ పాడ్యమిలో కనబడుతుంది. పోలిపాడ్యం ఎలా జరుపుకోవాలి, ఎలా జరుపుకుంటే ఈ యొక్క కార్తీక మాస పుణ్యమంతా కూడా పొందగలుగుతాము అనే పూర్తి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. పోలిపాడ్యమి ఇది మార్గశిర మాసంలో పాడ్యమి తిథి ఉన్నటువంటి రోజున చేస్తాము. కార్తీక అమావాస్య వెళ్ళిపోయినా మరుసటి రోజు సూర్యుడు రాకముందే ఇంట్లో ఉండే తులసమ్మ దగ్గర కాస్త ఆవు పేడతో అలుక్కోవాలి. ఆవు పేడతో అలికే అవకాశం లేని వారు నీళ్లతో శుద్ధి చేసి బియ్యం పిండితో పద్మం ముగ్గు, శంఖం, చక్రం, కృష్ణ పాదాలు ముగ్గును పెట్టుకోవాలి. ఇప్పుడు యథాశక్తిగా తులసమ్మకు దీపారాధన చేసి పూజ చేసుకోవాలి. తులసి అష్టోత్తరంతో పూజ చేసుకోండి. కార్తీక దామోదర అష్టోత్తరంతో అంటే విష్ణుమూర్తి యొక్క అష్టోత్తరమే, దాంతో కూడా మీరు పూజ చేసుకోవాలి. ఒకవేళ తులసి అష్టోత్తరం, కార్తీక దీపం చదవటం రాలేదు అనుకోండి, తులసి కోటలో కాస్త నీళ్లు పోసి పసుపు, కుంకుమ, గంధంతో అలంకరించి తులసి కోట దగ్గర దీపాలు పెట్టుకొని సౌభాగ్యాన్ని కాపాడు తల్లి అని చెప్పి నమస్కారం చేసుకుని లక్ష్మీనారాయణకు నమస్కారం చేసుకుని లక్ష్మీనారాయణకు సంబంధించిన ఏదైనా ఒక సూక్తం పారాయణం చేసి స్తోత్రం చదవటం రాకపోతే నమస్కారం చేసుకుని అగరవత్తులు వెలిగించి యథాశక్తిగా ఏదైనా నైవేద్యం సమర్పించి ఏకహారతి చూపించండి. పోలీ దీపాన్ని ఎందుకు వెలిగించాలి? హోలీ పాడ్యమికి ఉన్న గొప్పతనం ఏమిటి అంటే, ప్రత్యేక మాసం 30 రోజులు కూడా మీరు శివాలయంలో కానీ విష్ణు ఆలయంలో కానీ ప్రదోషకాలంలో దీపాలు వెలిగించిన ఫలితం మొత్తం పోలీ పాడ్యమి రోజు వెలిగించే దీపం వల్ల లభిస్తాయి. కాబట్టి ఎవరైనా కార్తీక మాసంలో ప్రతిరోజు శివాలయానికి వెళ్ళి విష్ణు ఆలయానికి వెళ్ళి ప్రదోషకాలంలో దీపం వెలిగించడం ఇలా 30 రోజులు చేయలేని వారు 30 రోజులు కార్తీక దీప మాసంలో దీపాలు దేవాలయ ప్రాంగణంలో వెలిగించిన ఫలితం ఒకేసారి రావాలి అంటే పోలీ పాడ్యమి రోజు ఈ పోలీ దీపాన్ని వెలిగించాలి. మరి ఈ పోలీ దీపాన్ని ఎలా వెలిగించాలి అనే విషయాన్ని పరిశీలిస్తే, ముందుగా మీకు దగ్గరలో ఉన్న నీళ్లు ప్రవహించే నది లేదా కాలువ దగ్గరకు వెళ్ళి నదిలో పోలీ దీపాలు వెలిగించుకోవాలి. నదిలో పోలీ దీపాలు ఎలా వెలిగించాలి అంటే, ఒక అరటి డొప్ప తీసుకుని అరటి డొప్పకు బియ్యం పిండి తడిపి ఆ బియ్యపు పిండితో రెండు వైపులా అరటి డొప్పకు డోలలాగా ఏర్పాటు చేసుకోవాలి. తర్వాత పసుపు, కుంకుమ, అక్షింతలు వీటన్నింటినీ కూడా అరటి డొప్ప మధ్యలో ఉంచి అప్పుడు రెండు కుంభవత్తులు తీసుకొని కుంభవత్తులు రెండు ఆవు నెయ్యిలో తడిపి అరటి డొప్పలో ఉంచి వాటిని వెలిగించి పారే నీళ్ళలో వదిలిపెట్టాలి. నదిలో కానీ లేదా ఎక్కడైనా సరే పారే నీళ్ళలో అలా దీపాన్ని వెలిగించుకోవాలి. దీనిని పోలీ దీపము అని పిలుస్తారు. పోలీ దీపం వెలిగిస్తే కార్తీక మాసం 30 రోజులు దేవాలయాల్లో దీపాలు వెలిగించినంత ఫలితం కలుగుతుంది. అయితే ఆధునిక కాలంలో చాలామందికి ఇలా నదికి వెళ్ళి నదిలో దీపాలు వెలిగించి వదలడం అనేది కష్టమవుతుంది. నగరాలలో ఉండే వాళ్ళకి నదిలో పోలీ దీపాలు వెలిగించడం కష్టం అవుతుంది. అలాంటి వాళ్ళకి ప్రత్యామ్నాయంగా గృహంలోని పోలీ దీపాలు వెలిగించుకోవచ్చు. గృహంలో వెలిగించినా కూడా ఒకే ఫలితం కలుగుతుంది. మరి గృహంలో పోలీ దీపాన్ని ఎలా వెలిగించుకోవాలి? మీ గృహంలో ఒక మట్టి పాత్రలో కానీ, ఒక ఇత్తడి పాత్రలో కానీ, ఒక రాగి పాత్రలో కానీ నీళ్లు పోయాలి. నీళ్ళలో ఒక మట్టి ప్రమిద లేదా ఇత్తడి ప్రమిద లేదా రాగి ప్రమిద ఉంచి ఆ ప్రమిదలో దీపాలు వెలిగించుకోవచ్చు. నగరాల్లో ఉంటున్న వాళ్ళకి అరటి డొప్పలు లభించడం కూడా కష్టమవుతుంది. అలాంటప్పుడు అరటి డొప్పకు ప్రత్యామ్నాయంగా ఒక మట్టి ప్రమిదను లేదా ఇత్తడి ప్రమిదలో అయినా సరే దీపాన్ని వెలిగించుకోవచ్చు. మరి ఇంట్లో పోలీ దీపాన్ని వెలిగించుకునేటప్పుడు ఒత్తులు ఎలా వేయాలి అంటే, మనకి కార్తీక మాసం నెలలో 31 రోజులు తీసుకుని గృహంలో పోలీ దీపాన్ని ఎలా వెలిగించాలి అంటే, కార్తీక మాసంలో 31 రోజులకు సంకేతంగా 31 వత్తులు, సంకేతంగా 2 వత్తులు, ఈ మొత్తం కలిపితే 33 వత్తులు వేసి దీపాన్ని వెలిగించుకుంటే అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. కాబట్టి ఇంట్లో పోలీ దీపం వెలిగించుకునే వాళ్ళు ఎవరైనా సరే నీళ్ళలో అరటి డొప్ప ఉంచి దానిలో 33 వత్తులు వేసి దీపాన్ని వెలిగించుకుంటే మంచిది.
అరటి డొప్ప లేకపోయినా మట్టి ప్రమిదలో 33 వత్తులు వేసి దీపాన్ని వెలిగిస్తే మంచిది. లేదా బియ్యం పిండి, బెల్లం తురుము, ఆవు పాలు కలిపి పిండి దీపం తయారు చేసుకొని ఆ పిండి దీపం పళ్ళెంలో ఉన్నటువంటి నీళ్ళలో ఒక రాగి పళ్ళెం ఉంచి రాగి పళ్ళెం మీద పిండి దీపం ఉంచి ఆ పిండి దీపంలో అయినా సరే 33 వత్తులు వేసి దీపాన్ని వెలిగిస్తే మంచిది. ఆ 33 వత్తులు కూడా కుంభవత్తులు లేదా పువ్వు వత్తులు అయి ఉండాలి. లేదా ఇంకొక విధంగా కూడా చేసుకోవచ్చని మనకు శాస్త్రాల్లో చెప్పారు. అదేంటంటే 33 చిన్న చిన్న ప్రమిదలు ఆ నీళ్ళలో ఉంచి వాటిల్లో ఆవు నెయ్యిని పోసి దానిలో ఒక్కొక్క ప్రమిదలో ఒక్కొక్క కుంభవత్తి వేసి దీపాన్ని వెలిగించాలి. నీళ్ళలో ఒక పెద్ద రాగి పళ్ళెం లేదా ఇత్తడి పళ్ళెం ఉంచి ఆ పళ్ళెం మీద 33 చిన్న చిన్న ప్రమిదలు ఉంచి వాటిల్లో ఒక్కో ప్రాంతంలో ఒక్కొక్క కుంభవత్తి చొప్పున 33 వత్తులు వేసి వెలిగించాలి. ఇవన్నీ కాదనుకుంటే ఉసిరిక దీపాన్ని వెలిగించుకోవచ్చు. ఉసిరికాయపై పెచ్చు తీసి ఆవు నెయ్యిలో ముంచిన కుంభవత్తులు రెండు వేసి ఉసిరిక దీపాన్ని వెలిగించినా కూడా అదే పోలి దీపం అవుతుంది. లేదా 365 వత్తుల దీపాన్ని వెలిగించుకోవచ్చు. 365 వత్తుల దీపాన్ని మట్టి ప్రమిదను ఉంచి వెలిగించుకోవచ్చు లేదా పిండితో ఉంచి వెలిగించుకోవచ్చు. ఒక మట్టి పాత్ర లేదా ఇత్తడి పాత్ర లేదా రాగి పాత్ర తీసుకొని దాని నిండా నీళ్లు పోసి ఆ నీళ్లలోనే ఒక ఇత్తడి పళ్ళెం లేదా రాగి పళ్ళెం ఉంచి ఆ పళ్ళెం మీద చక్కగా పుష్పాలు, అక్షింతలు వాటి మీద ఉంచి ప్రత్యేకంగా 365 వత్తుల దీపం కానీ ఉసిరిక దీపం కానీ లేదా 33 వత్తుల దీపం కానీ ప్రమిదలో ఉంచి ఒక్కొక్క ప్రమిదలో కుంభవత్తిని కానీ ఎలాగైనా సరే పోలీ దీపాన్ని గృహంలో వెలిగించుకోవచ్చు. మీరు నదిలో పోలీ దీపాన్ని డొప్పలో వెలిగించి దీపాన్ని పెట్టినా లేదా గృహంలో పోలీ దీపాన్ని వెలిగించుకున్న పంచదారను కానీ పటిక బెల్లంని కానీ అక్కడ నైవేద్యంగా సమర్పిస్తే ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి. పోలీస్ వర్గం నోము కథ. కార్తీక మాసం చివరికి రాగానే గుర్తుకు వచ్చే కథ పోలీస్ వర్గం. ఇంతకీ ఎవరీ పోలి, ఆమె వెనుక ఉన్న కథ ఏమిటి, దానిని తలుచుకుంటూ సాగే ఆచారమేమిటి అంటే ఆసక్తికరమైన జవాబులే వినిపిస్తాయి. పోలీస్ వర్గం అచ్చంగా తెలుగువారి కథ. కార్తీక మాసంలోని దీపం ప్రాధాన్యతనే కాదు, ఆచారాన్ని నిష్కల్మషంగా పాటించాల్సిన అవసరాన్ని సూచించే గాథ. అనగనగా ఒక ఊరిలో ఒక ఉమ్మడి కుటుంబం ఉండేది. ఆ కుటుంబంలో 5 కోడళ్లు ఉండేవారట. వారందరిలోకి చిన్న కోడలైన పోలీకి చిన్నప్పటి నుంచే ప్రజలన్నా వ్రతాలన్నా మహా ఆసక్తి. కానీ అదే ఆసక్తి ఆమె అత్తగారికి కంటగింపుగా ఉండేది. తనంతటి భక్తురాలు వేరొకరు లేరని అత్తగారి నమ్మకం, ఆచారాలని పాటించే హక్కు ఆమెకే ఉన్నదని ఆమె అహంభావం. అందుకే కార్తీక మాసం రాగానే చిన్న కోడలిని కాదని మిగతా కోడళ్లను తీసుకుని నదికి బయలుదేరేది. అక్కడ తన కోడళ్లతో కలిసి చక్కగా నదీ స్నానం చేసి దీపాలను వెలిగించుకుని వచ్చేది. ఈలోగా కోడలు ఎక్కడ దీపం పెడుతుందోనన్న అనుమానంతో దీపం పెట్టేందుకు కావాల్సిన సామాగ్రి ఇది ఇంట్లో లేకుండా జాగ్రత్త పడి మరీ బయలుదేరేవారు అత్తగారు. కార్తీక మాసంలో పోలీ దీపం పెట్టకుండా ఉండేందుకు అత్తగారు చేసిన ప్రయత్నాలు సాగనేలేదు. పెరట్లో ఉన్న పత్తి చెట్టు నుంచి కాసింత పత్తిని తీసుకుని తిని చేసేది పోలి. దానికి కవ్వానికి ఉన్న వెన్నను రాసి దీపాన్ని వెలిగించేది. ఆ దీపం కూడా ఎవరికీ కనిపించకుండా ఉండేందుకు దాని మీద బుట్టెని బోర్లించేది. ఇలా కార్తీక మాసంతా నిర్విఘ్నంగా దీపాలను వెలిగించింది పోలి. చివరికి అమావాస్య రోజు రానే వచ్చింది. కార్తీక మాసం చివరి రోజు కాబట్టి ఆ రోజు కూడా నదీ స్నానం చేసి ఘనంగా కార్తీక దీపాలను వెలిగించేందుకు వదిలేందుకు అత్తగారు బయలుదేరింది. వెళ్తూ వెళ్తూ పోలి ఆ రోజు కూడా దీపాలను పెట్టే తీరిక లేకుండా ఇంటి పనులను అప్పగించి మరీ వెళ్ళింది. కానీ పోలి ఎప్పటిలాగే ఇంటి పనులను చకచకా ముగించేసుకుని కార్తీక దీపాన్ని వెలిగించుకుంది. ఎన్ని అవంతరాలు వచ్చినా, ఎంత కష్ట సాధ్యమైనా కూడా ధర్మాచరణ చేసిన పోలిని చూసి దేవదూతలకు ముచ్చట వేసింది. వెంటనే ఆమెను బొందితో స్వర్గానికి తీసుకువెళ్లేందుకు విమానం దిగి వచ్చింది. అప్పుడే ఇంటికి చేరుకున్న అత్తగారు, ఆమె కోడళ్ళు ఆమె విమానాన్ని చూసి అది తమ కోసమే వచ్చిందనుకుని మురిసిపోయారు. కానీ అందులో పోలి ఉండేసరికి పశ్చాత్తాపులయ్యారు. ఎలాగైనా ఆమెతో పాటుగా తాము కూడా స్వర్గానికి వెళ్ళాలనుకునే ఆత్రంలో పోలి కాళ్ళను పట్టుకొని వేలాడే ప్రయత్నం చేసినా ఉపయోగం లేకపోయింది.
ధన్యవాదాలు.
విమానంలోని దేవదూతలు పోలికి మాత్రమే స్వర్గానికి చేరుకునేంతటి నిష్కల్మషమైన మనసు ఉందని చెబుతూ వారిని కిందకి దించేశారు. ఈ నేపథ్యంలో తెలుగునాట స్త్రీలంతా పోలీని తలుచుకుంటూ అమావాస్య రోజు ఉదయాన్నే అరటి డొప్పలలో వత్తులు వెలిగించి నీటిలో వదులుతారు. ఈ నగర జీవితంలో మనకు దగ్గరలో చెరువులు, నదులు అందుబాటులో ఉండే అవకాశం లేదు కాబట్టి టబ్బులలో ఈ దీపాలను వదిలేలా ఆచారం రూపాంతరం చెందింది. ఇలా వదిలిన అరటి డొప్పలను చూసుకుంటూ పోలిని తలుచుకుంటారు. కార్తీక మాసంలో ఈ రోజు దీపాన్ని వెలిగించలేకపోయినా కూడా ఈ రోజున 30 వత్తులను వెలిగించి నీటిలో వదిలితే మాసమంతా దీపారాధన చేసిన పుణ్యం వస్తుందని చెబుతారు. వీలైతే ఈ రోజున బ్రాహ్మణులకు దీపాన్ని కానీ స్వయం పాకాన్ని కానీ దానం చేస్తుంటారు. తెలుగువారు ఇటు పోలిని అటు దీపాన్ని కూడా శ్రీ మహాలక్ష్మి రూపంగా భావిస్తుంటారు. అందుకని చాలామంది ఈ పోలీ దీపాలను అమావాస్య రోజున కాకుండా మర్నాడు వచ్చే పాడ్యమి రోజున వెలిగించుకుంటారు. ఇది పోలీ స్వర్గం వివరం. కార్తీక మాసం దీపాలను వెలిగిస్తే బొందితో స్వర్గానికి చేరుకుంటామా లేదా అన్నది తరువాత మాట. ఆచారాన్ని పాటించాలన్న మనసు ఉన్నప్పుడు మార్గం దానంతట అదే కనిపిస్తుందని చెప్పడం ఈ కథలోని ఆంతర్యంగా తోస్తుంది. భగవంతుని కొలుచుకోవడానికి కావాల్సింది శ్రద్ధే కాని ఆడంబరం కాదని సూచిస్తుంది. అన్నిటికీ మించి అహంకారంతో సాగే పూజలు ఎందుకు కొరకావని హెచ్చరిస్తుంది. అత్త కోడళ్ల మధ్య సఖ్యత ఉండాలన్న నీతిని బోధిస్తుంది. అందుకే ప్రతి కార్తీక మాసంలోనూ ప్రతి తెలుగింట్లోనూ పోలీస్ వర్గం కథ వినిపిస్తూనే ఉంటుంది.